సో PV నరసింహారావుకి, ఒక తెలుగు బిడ్డకు భారతరత్న రావడం నిజంగా గర్వకారణం అని చెప్పి చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో భారతదేశం చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు సో భారతదేశానికి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశాన్ని నిలబెట్టినటువంటి బహుముఖ ప్రజ్ఞాశాలి PV నరసింహారావు గారు. సో PV నరసింహారావు గారికి భారతరత్న రావడం నిజంగా మనందరికీ ఒక గర్వకారణం అని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే PV నరసింహారావు గురించి మనం ఇక్కడ తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. PV నరసింహారావుకు దరిదాపుల 17 భాషలల్లో పట్టయితే ఉన్నదట ఫ్రెండ్స్. అంటే 17 భాషలు అయితే వచ్చు. సో PV నరసింహారావు కనుక చూసుకున్నట్టయితే ఆయన మనకు 9వ ప్రైమ్ మినిస్టర్ లెక్కనైతే చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అంటే 1991 నుంచి 1996 వరకు. అంటే సో ఆ టైంలో చూసుకున్నట్టయితే కాంగ్రెస్కు మెజారిటీ చాలా తక్కువ ఉన్నది. ఆ టైంలో కూడా ఈయన 5 years ప్రధానమంత్రి లెక్క చేసిన అనమాట. అది ఈయన యొక్క గొప్పతనం, లేకుంటే ఈయన యొక్క ప్రతిభ పాఠవాలు చూసి, ఈయన చేసేటటువంటి పనులు చూసి మిగతా వాళ్ళు కూడా డిస్టర్బ్ చేయలేదు ఫ్రెండ్స్. సో ఈయన ఎక్కడ జన్మించిండంటే సో జూన్ 28, 1921 లక్నేపల్లి విలేజ్ అనేది వరంగల్ డిస్టిక్లో ఉన్నది ఫ్రెండ్స్. అది ప్రజెంట్ తెలంగాణలో ఉన్నది. అక్కడైతే జన్మించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. దాని తర్వాత ఈయన జాయిన్ ఉన్నటువంటి పార్టీ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో ఉన్నాడు. సో వీళ్ళ యొక్క మేడం పేరు వచ్చేసి సత్యమ్మ. నెక్స్ట్ 8 మంది పిల్లలు. ఈయన లాయరు, పొలిటీషియన్, రైటర్ లెక్క కూడా చేసిండు. ఎప్పుడు చనిపోయాడంటే 23 డిసెంబర్ 2004లో చనిపోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఎక్కడ చనిపోయిందంటే ఢిల్లీలో అయితే చనిపోవడం అయితే జరిగింది అనమాట. PV నరసింహారావు గారి యొక్క ఎర్లీ లైఫ్ ఎడ్యుకేషన్ కనుక చూసుకున్నట్టయితే ఈయన ఒక తెలుగు నియోగ్ బ్రాహ్మణ్ ఫ్యామిలీలో జన్మించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. దాని తర్వాత ఏం చేశారంటే ఈ పాములపర్తి రంగారావు తర్వాత రుక్మిణమ్మ వీళ్ళు ఏం చేశారంటే చిన్న వయసులోనే ఆయనను అడాప్ట్ దత్తత తీసుకోవడం అయితే జరిగిందనమాట. దాని తర్వాత ఆయన బుద్ధిగా చదువుకోవడం అయితే జరిగింది. వేరియస్ విలేజ్లలో ఉన్నటువంటి ప్రైమరీ స్కూల్ కంప్లీట్ చేసిండు. మాస్టర్ డిగ్రీ మాత్రం లాలో మాస్టర్ డిగ్రీ మాత్రం ఫెర్గూసన్ కాలేజీ పూణేలో ఉంటుంది. సో అక్కడ నుంచి అయితే లాలో మాస్టర్ డిగ్రీ అయితే చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సో ఈయన 1930లో వచ్చినటువంటి వందే భారతం యొక్క ఉద్యమాన్ని చూసి బాగా ఇన్స్పైర్ అయితే అవ్వడం అయితే జరిగిందనమాట. సో పొలిటికల్ కెరీర్ గురించి కనుక ఒకసారి చూసుకున్నట్టయితే నేషనల్ కాంగ్రెస్లో ఉన్నాడు. దాని తర్వాత మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి 1971లో ముఖ్యమంత్రి లెక్క అవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అప్పుడు 1973 ఆ టైంలో జయాంధ్ర ఉద్యమం వస్తుంది. సో ఆ టైంలో మళ్ళీ రిజైన్ అయితే చేయడం అయితే జరిగింది. ఇందిరాగాంధీ తర్వాత ఇందిరాగాంధీ అండ్ రాజీవ్ గాంధీ సమయంలో ఈయన హోమ్ మినిస్టరు, డిఫెన్స్ మినిస్టరు, తర్వాత ఫారెన్ అఫైర్స్ మినిస్టర్ లెక్కనైతే చేయడమే జరిగింది ఫ్రెండ్స్. ఈయన 1991లో ఎప్పుడైతే 1991లో రాజీవ్ గాంధీ యొక్క హత్య జరుగుతుంది అనమాట. సో ఆ టైంలో సో ఈయనను ప్రధానమంత్రి లెక్క అనూహ్యంగా ఎన్నుకోవడం అయితే జరుగుతుంది అనమాట. సో ఆ టైంలో మన ఆర్థిక పరిస్థితి అనేది అంత బాగాలేకుండే, సో దాని నుంచి మనల్ని గట్టెక్కేటట్టు చేసిండు. సో అప్పుడు మన్మోహన్ సింగ్ మనకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి గవర్నర్ లెక్కుండే ఫ్రెండ్స్. ఆయనను తీసుకొచ్చి ఏం చేసినట్టే మన ఆర్థిక మంత్రిగా ఆయనకైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఎవరైతే ఆర్బీఐ గవర్నర్లు తర్వాత ఫైనాన్స్ మినిస్టర్ అవ్వడం, ఆర్థిక మంత్రి అవ్వడం అనేది చాలా అరుదు అనమాట. తీసుకొచ్చిండు. వీళ్ళు తీసుకొచ్చినటువంటి సంస్కరణల వల్ల భారతదేశం అనేది ఇప్పుడు ఉన్నటువంటి పబ్లిక్ సెక్టార్ వాటిని ప్రైవేట్ చేయడం, లేకుంటే బయట నుంచి ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్లు తీసుకురావడం చేయడం అనేది జరిగిందనమాట. సో ఇప్పుడు మనం చాలామంది స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తాం కదా, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ NSE అనేది వీళ్ళ టైంలోనే ఏర్పడడం అనేది జరిగిందనమాట. తర్వాత ఇంకా మనం మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నేను రాసినటువంటి ఆటోబయోగ్రఫీ అనేది the insider. So the insider అనేది PV నరసింహ్మరావు యొక్క ఆటోబయోగ్రఫీ, ఆయన రాసుకున్నటువంటి పుస్తకం. సో మీకు ఎప్పుడైనా వీలుంటే the insider అనేటటువంటి పుస్తకం ఏమైనా దొరికితే తీసుకొని చదవండి. ఎందుకంటే ఈయన రాష్ట్రంలో ముఖ్యమంత్రి లెక్క చేసిండు, కేంద్రంలో ప్రధానమంత్రి లెక్క చేసిండు, వివిధ శాఖల మంత్రి లెక్క పనిచేసిండు. ఇంకోటి ఏంటంటే ఒక సౌత్ ఇండియా నుంచి, దక్షిణ భారతదేశం నుంచి పోయి సో ఉత్తర భారతదేశంలో ఢిల్లీలో ప్రధానమంత్రి కావడం అనేది అంత ఈజీ విషయం కాదనమాట. అంటే మనకు ఈయన జీవితం యొక్క ఈ ఇన్సైడర్ అనేటటువంటి the insider అనేటటువంటి బయోగ్రఫీ కానీ ఆటోబయోగ్రఫీ కనుక చదివినట్టయితే సో మనకు చాలా అనుభవాలు మనం నేర్చుకునేటటువంటి ఆస్కారం అయితే ఉన్నది. సో నాకు కూడా చదవాలని ఉన్నది, చూస్తాను. నేనైతే కొంట ఆ పుస్తకాన్ని కొనైతే చదివేటటువంటి ప్రయత్నం అయితే చేస్తా. సో మీరు కూడా చూడండి ఒకసారి. సో ఈయనకు మనకు ఈ ఫిబ్రవరి 9, 2024 అంటే ఈరోజే మనకు భారతరత్న అవార్డు ఇచ్చారు. దీంట్లోకెళ్ళి ప్రతిభామూర్తి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు కూడా ఈయనకైతే ఇవ్వడం అయితే జరిగింది. ఈయనకు భారతరత్న ఇవ్వమని చెప్పేసి మన మాజీ తెలంగాణ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు కానీ, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి తమిళనాడులో ఉంటాడు ఎంపీ, ఆయన కూడా అడగడమే జరిగింది. సో మన్మోహన్ సింగ్ అయితే ఇద్దామని ప్రయత్నం చేసిన కానీ ఎందుకో ఇవ్వలేకపోయిండు. ఇంకోటి ఈ హైదరాబాదు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ఉంది కదా ఫ్రెండ్స్, దాన్ని ఈయన పేరు మీద మారుద్దామని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. సో ఇవి మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం. ఎందుకంటే ఈ నాకు తెలిసి ఇప్పుడు మనకు ఏపీలో కానీ తెలంగాణలో కానీ ఏదైనా ఎగ్జామ్ జరిగితే ఖచ్చితంగా PV నరసింహ్మరావు మీదనైతే ఏదైనా ఒక క్వశ్చన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఫస్ట్ ఇందులో ఒక 2-3 క్వశ్చన్లు అయితే మనం అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఫస్ట్ ఈయన ఎక్కడ పుట్టిండు అని చెప్పేసి అడుగుతారు, ఎక్కడ పుట్టిండు ఎప్పుడు పుట్టిండు అని చెప్పేసి అడుగుతారు. నెక్స్ట్ దాని తర్వాత ఈ మన ఉమ్మడి రాష్ట్రానికి ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా అని చెప్పేసి అడుగుతారు. నెక్స్ట్ సో ప్రధానమంత్రి ఏ టైంలో పనిచేసిన అని చెప్పేసి అడిగేటటువంటి ఆస్కారం ఉన్నది. నెక్స్ట్ ఈయన యొక్క ఆటోబయోగ్రఫీ ఉన్నది కదా, దాని పేరేం పేరు అని చెప్పేసి అడుగుతారు ఫ్రెండ్స్. సో మీరందరూ ఈ వీడియో జాగ్రత్త చూసారు అనుకుంటున్నా. సో ఆన్సర్లు ఏంటియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి friends. Okay friends, thank you. So ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.